మీరు అందించిన AyyappaSwamy చరిత్ర కథనం యథాతథంగా కింద ఇవ్వబడింది. ఆదిమ యుగాలలో కైలాస పర్వత శిఖరంపై లోకానికి ఆశ్రయమిచ్చే శివపార్వతులు కొలువై ఉన్నారు. రాబోయే కాలాల్లో ధర్మం క్షీణించే ప్రమాదం, అసురుల అకృత్యాలు తీవ్రమయ్యే చర్చ జరుగుతోంది. అప్పుడే పరమేశ్వరుడు తన దేవి వైపు చూసి, దేవి, భవిష్యత్తులో ధర్మం నాశనమయ్యే పరిస్థితి వచ్చినప్పుడు నేను శాస్త రూపంలో ఉద్భవిస్తాను అని లోకకళ్యాణానికి హామీ ఇచ్చాడు. ఈ శాస్త అనే పదంలోనే సకల రహస్యం ఉంది. గురుశక్తి ని సూచించే అయ్యా మరియు శాసించే శక్తి ని సూచించే అప్ప, ఈ రెండు శక్తులు కలగలిసిన రూపమే అయ్యప్ప లేదా శాస్త. ఆనాడే ధర్మ రక్షణ కోసం ఒక దివ్య ప్రణాళిక బీజం పడింది. ఆ హామీ జరిగిన కొన్ని యుగాల తర్వాత ఈ భూమిపై ముగ్గురు ప్రధాన దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశలన్నీ కలిపి దత్తాత్రేయ స్వామిగా జన్మించారు. అదేవిధంగా ముగ్గురు ప్రధాన దేవతల శక్తి స్వరూపాలు లక్ష్మి, పార్వతి, సరస్వతుల అంశలు ఏకమై లీలాదేవిగా అవతరించారు. వీరిరువురూ ఒకరినొకరు వివాహం చేసుకుని ఆదర్శ దాంపత్య జీవితం సాగించారు. కాని దత్తాత్రేయ స్వామికి ఒకరోజు సంసారిక సుఖాలపై విరక్తి కలిగి సన్యాస జీవితంపై దృష్టి మళ్లింది. ఆయన తన నిర్ణయాన్ని లీలాదేవికి చెప్పినప్పుడు ఆమె దానిని తీవ్రంగా వ్యతిరేకించింది. పట్టమహిషి అయిన నా అనుమతి లేకుండా సన్యాసం తీసుకునే హక్కు మీకు లేదు, స్వామి అని కరాఖండిగా చెప్పింది. దత్తాత్రేయ స్వామి కోపం కట్టలు తెంచుకుంది. అయితే నువ్వు రాక్షస కులంలో మహిషిగా జన్మించు అని శపించాడు. దానికి ప్రతిగా లీలాదేవి కూడా, అయితే మీరు కూడా నాలాగే భవిష్యత్తులో ఒక మహిషంలా పుట్టి కామవాంఛతో నన్ను వెతుక్కుంటూ వస్తారు అని శాపాన్ని తిరిగి ఇచ్చింది. ఈ శాప ప్రతిశాపాలలోనే ఆ తరువాత జరగబోయే హరిహరసుతుడి అవతారానికి, ధర్మ సంస్థాపనకు మూలకారణం ఇమిడి ఉంది. దత్తాత్రేయ శాపం వల్ల లీలాదేవి కరంబుడు అనే రాక్షసుడికి కుమార్తెగా మహిషి అనే పేరుతో దున్నపోతు ఆకారంలో జన్మించింది. కరంబుడి సోదరుడు రంభాసురుడు. ఈ అన్నదమ్ములకు లోకాలను జయించే శక్తివంతులైన కుమారులు కావాలని కోరిక ఉండేది. కరంబుడు పంచనదం చెరువులో తల మాత్రమే బయటపెట్టి ఘోర తపస్సు చేస్తుండగా ఇంద్రుడు ముసలి రూపంలో వచ్చి అతన్ని చంపేస్తాడు. ఇది తెలుసుకున్న రంభాసురుడు కోపంతో తన తపస్సు ఫలించలేదని విసుగు చెంది ఆవేశంలో పంచాగ్ని మధ్యన తన శిరస్సునే అగ్నికి బలివ్వబోతాడు.
అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, నువ్వు ఇంటికి వెళ్లే దారిలో ఏ స్త్రీని చూస్తే నీకు కామవాంఛ కలుగుతుందో ఆమె ద్వారా నీకు ముల్లోకాలను శాసించే కుమారుడు జన్మిస్తాడు అని వరం ఇచ్చాడు. ఆనందంతో వెళుతున్న రంభాసురుడికి ఒక యక్ష తన ప్రియుడిని ఆట పట్టించడానికి మహిష రూపంలో ఉన్న సమయంలో ఆమెను చూసి కామవాంఛ కలిగి ఆమెతో శృంగారంలో పాల్గొంటాడు. తప్పు తెలుసుకున్న ఆ యక్షిని రంభాసురుడిని భర్తగా అంగీకరిస్తుంది. కాని ఆమె ప్రియుడు పగతో రంభాసురుడిని చంపేస్తాడు. భర్త మరణాన్ని తట్టుకోలేని యక్షిని చితిలో దూకే సమయంలోనే ఆమె గర్భంలోని శిశువు బయటపడి జన్మిస్తాడు. అతడే మహిషాసురుడు. మహిషి, లీలాదేవి అంశ మరియు మహిషాసురుడు, రంభాసురుడి కుమారుడు ఇద్దరూ తండ్రులను పోగొట్టుకున్నారు. దేవతలపై పగతో మహిషాసురుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పిస్తాడు. స్త్రీలను చులకనగా చూసే మహిషాసురుడు నాకు స్త్రీల చేతిలో తప్ప మరణం ఉండకూడదు అనే విచిత్ర వరం కోరతాడు. వరం పొందిన తర్వాత మహిషాసురుడు ముల్లోకాలను గడగడలాడిస్తాడు. అప్పుడు దేవతలందరూ తమ తేజస్సును ఒక్కటిగా చేసి దుర్గామాతను సృష్టిస్తారు. ఆ మహాశక్తి పది రోజుల పాటు భయంకర యుద్ధం చేసి చివరికి మహిషాసురుడి శిరస్సును ఖండించి లోకానికి శాంతిని ఇస్తుంది. ఆనాడే మనం విజయదశమి పండుగను జరుపుకుంటాము. తన ప్రియ సోదరుడు మహిషాసురుడి మరణంతో మహిషి, లీలాదేవి అంశ కోపంతో ప్రతీకారేచ్ఛతో రగిలిపోతుంది. తన సోదరుడిలా ఆవేశపడకుండా చాలా తెలివిగా బ్రహ్మ కోసం తపస్సు చేసి తన చావు దాదాపు అసాధ్యమనేలా వరం కోరుతుంది. అందులో అత్యంత కీలకం, విచిత్రమైన వరం ఏమిటంటే శివుడికి, విష్ణువుకి పుట్టిన సంతానం మాత్రమే తనను చంపగలగాలి. ఈ మూడో వరం ఎప్పటికీ నెరవేరదని గర్వంతో మహిషి దేవేంద్రుని ఓడించి స్వర్గాన్ని తన ఆధీనంలోకి తీసుకుని దేవతలకు అల్లకల్లోలం సృష్టిస్తుంది. దిక్కుతోచని దేవతలు శివకేశవుల దగ్గరికి పరుగున వెళ్లి తమను కాపాడమని, ధర్మాన్ని నిలబెట్టమని వేడుకుంటారు. అప్పుడే శివకేశవులు ఒకరినొకరు అర్థం చేసుకున్నట్టుగా చూసి చిరునవ్వు నవ్వి లోకాన్ని కాపాడే సమయం ఆసన్నమైందని సంకేతం ఇచ్చారు. ఇక కథనంలో కీలక ఘట్టం. అంతకుముందు దేవదానవులు కలిసి అమృతం కోసం సముద్ర మదనం చేసినప్పుడు విష్ణుమూర్తి అద్భుతమైన సౌందర్యంతో మోహిని అవతారం ధరించి అమృతాన్ని రాక్షసులకు దక్కకుండా దేవతలకే పంచి ఇచ్చారు. మదనం తర్వాత కైలాసంలో ఉన్న శివపార్వతుల దగ్గరకి నారదుడు వచ్చి మోహిని అందాన్ని పొగడగా పరమేశ్వరుడు ఆ మోహిని రూపాన్ని చూడాలని పార్వతీదేవిని శివగణాలను వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్లారు.
విష్ణుమూర్తి కోరిక మేరకు పార్వతీదేవి అనుమతితో లోకాలను స్తంభింపజేసే ఆకర్షణతో Sivamohini అవతారంలో మళ్లీ దర్శనం ఇచ్చారు. మోహిని సౌందర్యానికి మైమరిచిపోయిన పరమేశ్వరుడు ఆకర్షితుడై ఆమెను కౌగలించుకున్నప్పుడు ఆయనకు వీర్యస్ఖలనం అవుతుంది. ఇదంతా గమనించిన పార్వతీదేవి దేవతలకు ఇచ్చిన మాట నెరవేరబోతుందని ఆనందంతో నవ్వింది. ఆ వీర్యం నుండే సాక్షాత్తు ఆ హరిహర సుతుడు అయిన శాస్త దివ్య రూపంలో జన్మించాడు. శివుడికి, విష్ణువుకు మోహిని రూపంలో జన్మించిన ఆ శాస్త తన బాల్యాన్ని తన సోదరులైన విఘ్నేశ్వరుడు, కుమారస్వామితో పాటు గడిపి కాలక్రమంలో అసమాన పరాక్రమవంతుడిగా మారాడు. శాస్త జన్మించడానికి గల ప్రధాన కారణం మహిషి చావుకు ఉన్న మూడో కండిషన్ నెరవేరడమే. అయితే మహిషి చాలా తెలివిగలది. భూమి మీదకు అస్సలు రాకుండా స్వర్గం నుండే పాలన చేస్తుంది. అందుకే ఆమెను కిందకు రప్పించడానికి ఆ త్రిమూర్తుల అంశతో పుట్టిన దత్తాత్రేయ స్వామి రంగంలోకి దిగారు. దత్తాత్రేయ స్వామి లీలాదేవి మహిషికి ఇచ్చిన శాపాన్ని ఉపయోగించుకొని సుందరమైన మహిషం దున్నపోతు రూపంలోకి మారి మహిషి దగ్గరకు వెళ్లి నవ్వుతాడు. దత్తాత్రేయుడిని చూసిన మహిషికి తాను ఇచ్చిన శాపం ప్రకారం ఆయన తనను వెతుక్కుంటూ కామవాంఛతో వచ్చాడని భావించి ఆకర్షితురాలై ఆయన వెంట వస్తూ వస్తూ తన వరం గురించి మర్చిపోయి భూలోకంపై కాలు పెడుతుంది. భూమిపై కాలు పెట్టగానే దత్తాత్రేయ స్వామి ప్రేమలో మునిగి తేలుతున్న మహిషికి సూర్యుడిని మించిన తేజస్సుతో ముఖంపై నవ్వుతూ హరిహర సుతుడు అయిన శాస్త కనిపిస్తాడు. తన చుట్టూ జరుగుతున్నది తన మరణానికి మార్గం సుగమమైందని అర్థం చేసుకుని కోపంతో మహిషి శాస్త మీదకు విజృంభించింది. శాస్త మెరుపు వేగంతో బాణాలు విసురుతూ మహిషి మీదకు ఎక్కి తన కాళ్లతో ఆమె మెడను తొక్కుతూ భయంకరమైన నాట్యం చేశాడు. ఆ దివ్యమైన నాట్యంతో మహిషి శరీరం నుండి శాపవిముక్తురాలైన లీలాదేవి బయటకు వచ్చి శాస్త దివ్య రూపాన్ని చూసి తనను వివాహం చేసుకోమని కోరుతుంది. శాస్త, ఈ జన్మకైతే కుదరదు, మరుసటి జన్మలో నేను భూమిపై అవతరిస్తే చూద్దాంలే అని చెప్పి ఆమెకు మోక్షాన్ని ప్రసాదించి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి లీలాదేవి అయ్యప్ప కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఈ సంఘటనలు అన్నీ కలియుగానికి ముందు జరిగినవి. ఇక కలియుగంలో జరిగిన ఆసక్తికర కథనం ఏమిటంటే, కలియుగం మొదటి దశలో నేపాల్ను పాలిస్తున్న పలింజవర్మ అనే రాజు అమరత్వపు అత్యాశతో నూట ఎనిమిది మంది కన్యలను బలి ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. పార్వతీదేవి ఆదేశం మేరకు శాస్త రంగంలోకి దిగి ఆ రాజు శిరస్సును ఖండించబోతాడు. కాని పలింజవర్మ కేవలం అత్యాశతో ఈ పని చేశాడని, కాళీమాతకు అపార భక్తుడని తెలుసుకొని అతనికి జ్ఞానోదయం కలిగేలా చేస్తాడు. తన తప్పు తెలుసుకున్న పలింజవర్మ కృతజ్ఞతగా తన కుమార్తె పుష్కలదేవిని వివాహం చేసుకోమని శాస్తను కోరగా ఆయన అంగీకరిస్తాడు. కొద్ది కాలం తర్వాత కేరళను పాలిస్తున్న పించవర్మ అనే రాజును భూత, ప్రేత, పిశాచాల నుండి శాస్త రక్షిస్తాడు.
పించకవర్మ కూడా తన కృతజ్ఞతగా తన కుమార్తె పూర్ణాదేవిని వివాహం చేసుకోమని కోరగా శాస్త ఆమెను కూడా పెళ్లి చేసుకుంటారు. నిజానికి శాస్త గతంలో తన భక్తుడైన సత్యపూర్ణుడికి తన కుమార్తెలను పెళ్లి చేసుకుంటానని వరం ఇచ్చి ఉంటారు. వారే ఈ జన్మలో పూర్ణ, పుష్కలాదేవిలుగా జన్మించారు. అయితే శాస్త తన కూతురుతో పెళ్లయి ఉండి కూడా రెండో పెళ్లి చేసుకున్నాడనే కోపంతో పలింజవర్మ, నువ్వు పన్నెండు సంవత్సరాల పాటు భూమీద ఒక మామూలు మనిషిలా జీవించు అని శపిస్తాడు. ఈ శాపం కారణంగానే హరిహరసుతుడైన ఆ శాస్త భూమ్మీద అయ్యప్ప స్వామిగా అవతరించడానికి సరైన సమయం కోసం ఎదురు చూశాడు. శంకరాచార్యులు కేరళను శపించడం వల్ల ఆ ప్రాంతంలో హిందువుల మధ్య ఐకమత్యం లేక వేరే మతస్థుల ప్రభావం పెరిగి ధర్మం క్షీణించిన తరుణంలో సనాతన ధర్మాన్ని తిరిగి బలపరచడానికి, శివుడు విష్ణువు వేరు కాదని నిరూపించడానికి ఆ హరిహరసుతుడే ఒక చిన్న పిల్లాడిగా కేరళ రాజైన PandalaRaju కళ్ల ముందు అడవిలో కనిపిస్తాడు. సంతానం లేని PandalaRaju, రాణి ఆ పిల్లాడిని చూసి మురిసిపోయి తమ రాజ్యానికి తీసుకెళ్తారు. మెడలో మణిమాలతో ఉన్న ఆ బాలుడిని Manikanta అని పిలవడం మొదలుపెట్టారు. Manikanta వచ్చిన వేళావిశేషం వల్ల పండల రాజ్యం సుభిక్షంగా మారింది. రాణికి కూడా సొంత కుమారుడు జన్మించాడు. Manikanta డి అస్త్ర శస్త్ర విద్యలకు, ఆయన పాలనపై ఉన్న ప్రేమకు ప్రజలందరూ ఆయన్ని అయ్య అప్ప అని పిలిచేవారు. అదే పేరు అయ్యప్పగా రూపాంతరం చెందింది. Manikanta డికి యుక్త వయస్సు రాగానే PandalaRaju తన దత్తపుత్రుడికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటాడు. దీనిని రాజ్య ప్రధానమంత్రి రాణి సొంత కుమారుడిపై ఉన్న ప్రేమతో వ్యతిరేకించి Manikanta డి పట్టాభిషేకాన్ని ఆపాలని కుట్ర పన్నుతారు. మంత్రి ఆదేశాల మేరకు రాణి జబ్బుపడినట్లు నటించడం మొదలుపెట్టింది. అప్పుడు రాజవైద్యులు, మంత్రి చేతిలో ఉన్నవారు రాణి ఆరోగ్యం కుదటపడాలంటే పులిపాలు అవసరం అని చెప్తారు. పిల్లలకు పాలిచ్చే పులులు చాలా ఆవేశంగా ఉంటాయని తెలుసు కాబట్టి పులిపాల కోసం వెళ్లిన సైనికులందరూ ప్రాణాలు కోల్పోతారు. ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో Manikanta డు ముందుకు వచ్చి పులిపాలను తానే తీసుకొస్తానని చెప్పి అడవికి బయలుదేరతాడు. అప్పుడే ఆయన తండ్రి ప్రయాణంలో అవసరమయ్యే తినుబండారాలు, దైవారాధన కోసం కొబ్బరికాయ, నివేదన వస్తువులను రెండు భాగాలుగా ఉన్న సంచిలో పెట్టి పంపిస్తాడు. ఆ మూటనే మనం Irumudi అని పిలుస్తాం. మంత్రి, రాణి Manikanta డి చివరి ప్రయాణం అనుకుంటూ ఆనందిస్తారు. కాని Manikanta డు అడవిలో అడుగు పెట్టగానే స్వర్గాధిపతి ఇంద్రుడు సహా దేవతలందరూ ప్రత్యక్షమవుతారు. మహిషిని వధించి లోకాన్ని కాపాడినందుకు కృతజ్ఞతగా ఆయనకు ఎటువంటి కష్టం రాకూడదని వెంటనే ఇంద్రుడితో సహా దేవతలందరూ పులులుగా మారిపోతారు. Manikanta డు చిరునవ్వు నవ్వి పులిగా మారిన ఇంద్రుడిపై ఎక్కి పండల రాజ్యం వైపు పులుల సైన్యంతో బయలుదేరుతాడు. తిరిగి వస్తున్న దారిలో ఆయనకు రామాయణంలో శబరి వంశానికి చెందిన ఒక వృద్ధ శబరి, రామాయణంలోని శబరి కాదు, వైరాగ్యంతో మోక్షం కోసం తపస్సు చేస్తూ కనిపిస్తుంది.
ఆమె తపస్సుకు మెచ్చి ఆమెకు మోక్షం ప్రసాదించే ముందు ఆవిడ కోరిక మేరకు తాను ఆ కొండపైనే కొలువు తీరుతానని, ఆ ప్రదేశం Sabarimala గా ప్రసిద్ధి చెందుతుందని చెప్పి మోక్షమిచ్చాడు. అక్కడే అంతకుముందు పెళ్లి చేసుకోమని కోరిన లీలాదేవి మాలికాపురత్తమ్మ రూపంలో ప్రత్యక్షమవుతుంది. అప్పుడు Manikanta, ఈ జన్మలో నేను నైష్టిక బ్రహ్మచారిని. ఎప్పుడైతే నా దగ్గరకి ఒక్క కన్యస్వామి కూడా రారో ఆ రోజు నిన్ను వివాహం చేసుకుంటాను అని మాట ఇచ్చి ఆవిడను అక్కడే కొలువుండేలా చేస్తాడు. అప్పటి నుండి ఇప్పటివరకు మాలికాపురత్తమ్మ అయ్యప్ప కోసం ఎదురు చూస్తూ ఉంది. చివరిగా పులుల సైన్యంతో రాజ్యంలో అడుగుపెట్టిన Manikanta డిని చూసిన ప్రజలందరికీ రోమాలు నిక్కబొడుచుకున్నాయి. రాణి, మంత్రి తమ తప్పు తెలుసుకుని ఆయన దివ్య స్వరూపాన్ని అర్థం చేసుకుని క్షమించమని వేడుకుంటారు. PandalaRaju రాజ్యాధికారాన్ని స్వీకరించమని కోరగా Manikanta డు తన తండ్రితో, నా కర్తవ్యం పూర్తయింది. రాజ్యాధికారం నా తమ్ముడిది. నేను భూమిపైకి వచ్చిన పని అయిపోయింది. మీరు నన్ను అయ్య అప్ప అని పిలుస్తారు కాబట్టి నేను శబరికి ఇచ్చిన మాట ప్రకారం శబరిగిరి మీదే అయ్యప్ప గా కొలువు తీరుతాను. నేను విసిరే బాణం ఎక్కడైతే గుచ్చుకుంటుందో సరిగ్గా అక్కడే నాకు ఆలయాన్ని నిర్మించండి. నేను అక్కడే శిలారూపంలో ఉండి శివకేశవ భేదాలు లేకుండా పద్దెనిమిది నియమాలతో నలభై ఒకటి రోజుల పాటు మండల దీక్ష చేసి వచ్చే భక్తుల కష్టాలను తీరుస్తాను అని చెప్పి తన విల్లును ఎక్కుపెట్టి మెరుపు వేగంతో శబరిగిరి మీదకు బాణాన్ని విసిరేశాడు. ఆ బాణం గుచ్చుకున్న స్థలంలోనే PandalaRaju నేడు మనం చూస్తున్న శబరిమల ఆలయాన్ని నిర్మించారు. విష్ణుమూర్తి ఆరవ అవతారం సప్త చిరంజీవులలో ఒకరైన పరశురాముడే స్వయంగా Sabarimala కు వచ్చి AyyappaSwamy వాడిన పద్దెనిమిది ఆయుధాలను పద్దెనిమిది పవిత్ర మెట్ల కింద ఉంచి ఆలయ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఇది యుగయుగాల నాటి అసలైన AyyappaSwamy చరిత్ర. త్రిమూర్తుల శాపాలు, వరాలు, అవతారాలు, ధర్మ సంస్థాపన కోసం జరిగిన దివ్యలీల ఇది. ఈ చరిత్ర విని మీ మనసులో ఉన్న ప్రతి సందేహం తొలగిపోయిందని భావిస్తున్నాను. ఈ దివ్య చరిత్రను మరింత మందికి చేరవేయడానికి మీరు చూసిన ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లలో పంచుకోండి. ఇంకా ఎటువంటి అద్భుతమైన అంశాలపై వీడియోలు కావాలో కూడా తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక, చారిత్రక రహస్యాల కోసం తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.